Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో వేరుశెనగ ఇంకా నువ్వు పంట సాగులో చేపట్టవలసిన నూతన పద్ధతులు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల అసోసియేట్ డీన్ డాక్టర్ శ్రీధర్ చౌహాన్ సమాధానాలిస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. వాతావరణ సూచన. ఉమ్మడి adilabad జిల్లాలో రాగల రెండు రోజుల్లో పలుచోట్ల తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు. adilabad పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర సీసీఐ వారి ధర ఎనిమిది శాతం తేమ ఉన్నట్లయితే ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయి పలికింది. ప్రైవేట్ వారి ధర క్వింటాల్ పత్తి ధర ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు పలికింది. ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. వేసవి వేరుశెనగ నువ్వు సాగులో చేపట్టవలసిన నూతన పద్ధతులు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల అసోసియేట్ డీన్ డాక్టర్ శ్రీధర్ చౌహాన్ సమాధానాన్ని జరిగి స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. నమస్కారం అండి డాక్టర్ శ్రీధర్ చౌహాన్ గారు.
నమస్కారం అండి.
ముందుగా చెప్పండి, ఈ జిల్లా యందు వేరుశెనగ ఇంకా నువ్వు పంటల సాగుకు గల అవకాశాలు ఎలా ఉన్నాయంటారు?
ఈ రెండు కూడా అత్యంత సాగుకు అనుకూలమైన పంటలు మనం చెప్పుకోవచ్చండి. జిల్లా యొక్క వాతావరణ పరిస్థితులు కావచ్చు, నేల యొక్క గుణాలను కూడా దృష్టిలో పెట్టుకుంటే ముఖ్యంగా వేసవి కాలంలో అంటే సంక్రాంతి పండుగ అయిపోయిన తర్వాత ఒక పక్షం రోజుల పాటు అంటే జనవరి చివరి దాకా ఈ పంటను సాగు చేసుకుంటే జిల్లాలో మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ రెండు పంటలు సాగు చేసుకునేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన ఒక ప్రధానమైన అంశం ఏంటంటే వేరుశనగ పంట నల్లరేగడి భూముల్లో వేసుకునే పంట కాదు. దీనికి ఇసుక భూములు కానీ, దుబ్బ భూములు కానీ, చలక భూములు కానీ, అంటే ఓ మాదిరిగా తేలిక భూములు కావాలి దీనికి. అయితేనే కింద మనకు కాయలన్నీ కూడా బాగా ఊరే అవకాశం ఉంటుంది, అందులో గింజ కూడా మంచిగా వచ్చే అవకాశం ఉంటుంది. అదే నువ్వుల పంటలలో నల్లరేగిడి భూములలో మంచి దిగుబడినిచ్చే పంట తీసుకుంటే అది నువ్వుల పంట. దీనికేమో ఎర్రచలక భూములు కావాలి, దీనికి క్వైట్ ఆపోజిట్లో దానికేమో నల్లరేగడి భూములు కావాలి. సో ఈ రెండు పంటలు కూడా జిల్లాకి అత్యంత అనువైన పంటలు.
అయితే
వేసుకోవాల్సిన సమయం మాత్రం జనవరి రెండవ పక్షం నుంచి ఫిబ్రవరి మొదటి పక్షం దాకా పంట సాగు చేసుకోవాలి.
ఈ వేరుశనగ పంట సాగులో మేలైన యాజమాన్య పద్ధతుల గురించి తెలియజేస్తారా?
ఒకటి జిల్లా యొక్క రైతుల స్థితిగతులను నేను ఇంతకుముందు కూడా చెప్పినాను నా ఈ రేడియో ముఖంగా. చాలామంది అధిక దిగుబడినిచ్చే వేరుశనగ రకాలు వాళ్ళకి అవైలబుల్గా లేవు. మార్కెట్లో ఏవైతే దొరుకుతూ ఉన్నాయో కొన్ని ఓల్డ్ సాంప్రదాయమైన రకాలు, ముఖ్యంగా T A G twenty four, tag twenty four అనే రకమే adilabad మార్కెట్లో ఎక్కువ దొరుకుతూ ఉంది. అయితే వేరుశనగలో అధిక దిగుబడినిచ్చే రకాలు తీసుకుంటే మనకు అర డజన్ దాకా ఉన్నాయి. అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూడా ముఖ్యంగా ఈ రాయలసీమ ప్రాంతంలోనే ఎక్కువ పరిశోధన జరిగింది. తెలంగాణ ప్రాంతంలో తీసుకుంటే ముఖ్యంగా ఉత్తర తెలంగాణ మండలంలో కరీంనగర్, వరంగల్, ఈ ఖమ్మం ఇలాంటి ప్రాంతాలు కొంతవరకు వేరుశనగ పంటకి అనుకూలమైన ప్రాంతాలు చెప్పుకున్నారు. నేను వ్యవసాయ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం జగిత్యాల పనిచేసినప్పుడు ఈ హుజురాబాద్, హుస్నాబాద్ ఈ ప్రాంతాల్లో కూడా బాగా వేరుశనగ పంటను పండించారు. అయితే జగిత్యాల ఉన్నప్పుడు మాత్రం ఒక ఐదారు రకాలు మనము చాలా ప్రా ప్రాచుర్యాన్ని ఇచ్చాము. అందులో ముఖ్యంగా ఈ కదిరి రకాలు, అంటే అనంతపురం జిల్లాలో కదిరి పరిశోధన స్థానంలో తయారు చేసిన రకాలు. అందులో ఈ మధ్య కాలంలో రైతుల అభిమానం చూరగొన్న రకం తీసుకుంటే కదిరి ఆరు అనే రకాన్ని మనం చెప్పుకోవచ్చు. చాలా అంటే దీని యొక్క కాయ కానీ గింజ కానీ బాగా ఆకర్షణీయంగా ఉండి మంచి దిగుబడినిచ్చే రకము, బెట్టను తట్టుకునే రకము. తర్వాత వంద నూట ఐదు నుంచి నూట పది రోజులలో మనకి పంట చేతికొచ్చే రకం ఇది. అయితే ఇందులో ఉన్న ఒక ప్రధానమైన అవరోధం ఏంటంటే ఈ పంట చివరి కాలంలో ఆకుల మీద ఈ ఆకుమచ్చ తెగులు అనేది బాగా వస్తుంది. సో దీనిని లేట్ లీఫ్ స్పాట్ అంటాము. ఈ లేట్ లీఫ్ స్పాట్ రావడం వల్ల మనకు గింజ సరిగ్గా ఏర్పడము, లేకపోతే సరిగ్గా దాని వెయిట్ రాకపోవడము, కాయలు సరిగ్గా పరిమాణంలో డెవలప్ కాకపోవడం అనేది ఒక ప్రధాన అవరోధంగా చూస్తూ ఉన్నాం. కానీ మార్కెట్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకున్న, దిగుబడి పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకున్న, సరియైన యాజమాన్య పద్ధతులు తీసుకుంటే కదిరి ఆరు అనే రకం చాలా పాపులర్ అయిపోయిన రకము. అయితే ఈ కదిరి ఆరు రకానికే ఈ దాంట్లో ఉన్న ఈ లిమిటేషన్, అవరోధం ఏదైతే ఉందో ఈ ఆకుమచ్చ తెగులను దీని నుంచి కొంత బయటికి తీసుకురావడానికి తిరుపతి వ్యవసాయ పరిశోధన స్థానం నుంచి ఒక విశిష్ట అనే రకాన్ని కూడా వాళ్ళు డెవలప్ చేసి మార్కెటింగ్ చేస్తూ ఉన్నారు. టీసీజీఎస్ పదహారు తొంభై ఏడు అనే పేరు మీద ఈ రకము మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంది. అయితే ఈ రకాలు కావాలనుకుంటే మన మార్కెట్లో మనకి ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు. దీన్ని కొద్దిగా అడ్వాన్స్గా మనం ప్లాన్ చేసుకుంటే మనం తెచ్చుకోవచ్చు అండి. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతాల్లో ఈ మధ్యలో ఉన్న అధిక దిగుబడినిచ్చే రకాలు అత్యంత ప్రాచుర్యం పొందుతున్న రకము మనం ఈ విశిష్ట అని చెప్పుకుంటా ఉన్నారు. తర్వాత కదిరి లేపాక్షి అనే రకము, ఇది కూడా చాలా మంచి రకము. ముఖ్యంగా ఈ ఉమ్మడి ఆంధ్ర మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బాగా ప్రాచుర్యం పొందింది. తెలంగాణలో ముఖ్యంగా మహబూబ్ నగర్ జిల్లాలో ఈ రెండవ సీజన్లో కానీ మూడవ సీజన్లో ఈ పంటను ఎక్కువగా వేస్తూ ఉంటారు. రెండవ సీజన్ అనేది వాళ్ళకి ఇంపార్టెంట్ క్రాప్. adilabad జిల్లాకు వచ్చేసరికి మూడవ సీజన్ మనకి ఇంపార్టెంట్ క్రాప్. బట్ భారతదేశము యావత్తు తీసుకున్నా కూడా వేరుశనగ పంట అనేది మొదటి సీజన్ పంటనే, సోయాబీన్ లెక్కనే. ఈవెన్ మనకి ఆంధ్రప్రదేశ్లో తీసుకున్నా కూడా ఈ రాయలసీమ ప్రాంతాల్లో వాళ్ళు మొదటి సీజన్లో ఎక్కువ పండిస్తారు. కానీ మన దగ్గర ఉన్న ఈ అధిక వర్షాలు కావచ్చు, లేకపోతే చీడపీడల సమస్య కావచ్చు, వాతావరణ మార్పుల్లో ఉన్న ఇబ్బందులు కావచ్చు, మనకు మొదటి పంటగా ఈ ప్రాచుర్యంగా ప్రాచుర్యం పొం పొందకుండా అయిపోయింది ఈ పంట. సెకండ్ సీజన్లో కూడా మన దగ్గర చలి ఎక్కువ ఉంటుంది, చీడపీడల సమస్య ఎక్కువ వస్తుందని కూడా చాలామంది రైతులు ఇష్టపడట్లేదు. ప్రధానంగా మనకి జనవరి తర్వాతనే ఈ పంట adilabad చుట్టుపక్కల ప్రాంతాల్లో ముఖ్యంగా ఒక మూడు నాలుగు వేల ఎకరాల్లో ఈ పంట ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అందుకని ఈ కదిరి లేపాక్షి అనే రకాన్ని కూడా మనం సాగు చేసుకోవచ్చు. బెట్టని కొంతవరకు తట్టుకుంటుంది. తర్వాత ఒక చెట్టు మీద తీసుకుంటే మీకు సుమారుగా ముప్పై నుంచి అరవై కాయల దాకా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవైలో ఈ రకం విడుదల చేయడం జరిగింది. బాగా ప్రాచుర్యం పొందిన రకము. కాకపోతే ఈ కదిరి లేపాక్షిలో ఉన్న ఒక చిన్న అవరోధం ఏంటంటే ఈ టేస్ట్ పరంగా అంటే మనం తింటా ఉంటే కొంత చేదుతనం అనేది ఉంటుంది. But oil seed production point of వ్యూలో తీసుకుంటే మనకేమి ఇబ్బంది ఉండదు. ఆ రకంగా కొద్దిగా వెనుకబడ్డ రకము. తర్వాత దీనిని మించి మధ్యలో వచ్చిన కొత్త రకాలను తీసుకుంటే ఒకటి నిత్య హరిత అనే రకాన్ని కూడా విడుదల చేయడం జరిగింది, టీసీజీఎస్ పదకొండు యాభై ఏడు. ఇది ఉన్న అన్ని రకాలలో.
ఒక రైతు ఫోన్ లైన్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, ఎవరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
హలో అన్నగారు, ఇది కుబీర్ మండల్, నిర్మల్ డిస్టిక్, భోజారాం.
ఏం పేరు, మీ పేరేంటిది?
భోజారాం.
భోజారాం, అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
శనగకు కొంచెం అక్కడక్కడ ఇప్పుడు ఎలాగ ఎలాగ అయింది, అట్లా ఏం స్ప్రే చేయాలా?
ఓకే, శనగ పంటగా.
అవును.
సరే సరే. అయితే ఉమ్మడి adilabad జిల్లాలో అంటే ముఖ్యంగా adilabad, ఆసిఫాబాద్, నిర్మల్ ఈ ప్రాంతాలలో ఈ నవంబర్ మాసంలో అంటే ఒక one week ten days back చాలా చలి డౌన్ అయిపోయింది మనకు.
అవును.
చలి తీవ్రత ఎక్కువ ఉండడం వల్ల కూడా మనకి ఏమైందంటే మొక్కలలో కొంత పోషకాల లోపాలు వస్తాయి.
అవును.
తర్వాత కొన్ని రకాలైన ఫంగల్ డిసీజెస్ కూడా మనకు వస్తాయి.
అవును.
అందుకని శనగ పంట అంటే దీనికి పెద్ద పెట్టుబడి అవసరం లేదనేది మనకున్న పాత ఎక్స్పీరియన్స్ ఇది.
అవును.
కానీ ఈ మారిన కాలమాన పరిస్థితులలో మనం కొంత యాజమాన్య పద్ధతుల్లో మార్పులు చేసుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. అందుకని ఈ చలి తీవ్రత పెరిగినా సరే, చలి కొన్ని రోజులు ఇట్లా ఎక్స్టెండ్ అయినా సరే ఈ పోషకాల లోపాలు వస్తాయి.
అవును.
కాబట్టి ఖచ్చితంగా మార్కెట్లో దొరికే వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్స్ అంటే నీళ్ళలో కరిగే ఎరువులు ఏవైతే ఉన్నాయో ఒక వన్ వన్ కేజీ ప్యాకెట్లు దొరుకుతాయి.
అవును.
పదమూడు సున్నా నలభై ఐదు మల్టీకి పేరు మీద దొరుకుతుంది, లేదా మూడు పంతొమ్మిదిలు, లేదా మూడు ఇరవైలు, లేదా మన గ్రోమోర్ సెంటర్లో పోతే అక్యూస్ప్రే పల్సెస్ అని దొరుకుతుంది.
అవును.
సో ఎకరానికి రెండు కేజీలు లేదా లీటర్ నీటికి పది గ్రాములు కలుపుకొని మనం స్ప్రే చేసుకోగలిగితే ఈ తాత్కాలికంగా ఏర్పడ్డ పోషకాల లోపాలను సవరించుకునే అవకాశం ఉంటుంది. ఇది ఒక పాయింట్. తర్వాత నేను చెప్పినట్టు కొంత ఈ శిలీంధ్రాల తెగుళ్ళు వస్తాయి మనకు.
అవును. అవును.
అందుకని దీనిని కూడా మనం నిరోధించుకోవాలంటే మార్కెట్లో కొన్ని మంచి ఫంగిసైడ్స్ ఉన్నాయి. అందులో అంటే రైతు వారి ఎకనామిక్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకుంటే మనకు ఈ కార్బెండిజము ప్లస్ మ్యాంగోజెబ్ ఈ రెండు మందుల కాంబినేషన్లో మనకు శాఫ్ కానీ సిక్సర్ అని దొరుకుతూ ఉంది.
అవును.
లేదనుకుంటే బ్యావిస్టిన్ అని దొరుకుతుంది, లేదనుకుంటే నేటివో, కస్టోడియా ఇట్లా ఒక ఐదారు రకాలైన మందులు ఉన్నాయి.
అవును. అవును.
లేదా టిల్ట్ అని దొరుకుతుంది, ప్రాపికోనాజోల్. సో ఇట్లా ఏదైనా ఒక మందుని మనం తీసుకోవాలా. ఒకవేళ మీకు పొడి మందు ఈ శాఫ్ కానీ సిక్సర్ దొరికితే లీటర్ నీటికి రెండున్నర నుంచి మూడు గ్రాములు కలుపుకోవచ్చు. బ్యావిస్టిన్ అయితే ఒక గ్రాము. టిల్ట్ తీసుకుంటే మీకు ఒక వన్ ఎంఎల్ పర్ లీటరు.
అవును.
ఇప్పుడు అదే మీరు నేటివ్ తీసుకుంటే ఎనభై నుంచి వంద గ్రాములు ఒక ఎకరానికి, అంటే సున్నా పాయింట్ నాలుగు నుంచి సున్నా పాయింట్ ఐదు గ్రాములు ఒక లీటర్ నీటి కలిపి మనం స్ప్రే చేసుకుంటే ఈ కొంత శిలీంధ్రాల వల్ల కలిగిన ఇబ్బందులను కూడా మనం అధిగమించే అవకాశం ఉంటుంది.
అవును. అవును.
సో ఈ రెండు పనులు చేయమని నేను చెప్తా ఉన్నాను.
Okay sir.
Okay, so ధన్యవాదాలు.
సార్ sir sir
చెప్పండి.
అడగండి.
ఇప్పుడు పల్లి ఒక రెండు ఎకరం పల్లి వేస్తా అంటున్నాము. ఇంకా అక్కడ పోయినసారి మాకు దిగుబడి రాలే. ఏ సీడ్ బాగుంటుంది సార్?
సరే, ఇప్పుడు మీరు పల్లి విత్తనాలు కొనుక్కునేటప్పుడు మీరు ఎక్కడ కొనుక్కుంటారు? మీరు లోకల్ మార్కెట్లో కొనుక్కుంటారా, ఆయిల్ మిల్లుల్లో కొనుక్కుంటారా, ఎక్కడ కొనుక్కుంటారు?
లేదు సార్, ఇక్కడ భైంసాల మార్కెట్లో, లేకపోతే ఇక్కడ ధర్మాబాద్ మహారాష్ట్ర, లేకుంటే ఇటు adilabad.
సరే, ఇప్పుడు మరి మీరు ఏ సీడ్ తీసుకుంటారు, ఎంత విత్తనాన్ని వాడతారు?
సార్ ఎకరానికి యాభై కిలోలు వాడతాం సార్.
సరే, ఇప్పుడు సైన్స్ ఏం చెప్తుందంటే ఎకరానికి అరవై నుంచి డెబ్బై కిలోల విత్తనాలు ఎకరానికి వాడుకోవాలి మనం.
ఎకరానికి అరవై నుంచి డెబ్బై సార్.
డెబ్బై కిలోలు అంటే కనీసం డెబ్బై కిలోలు వాడితే మీకు మొక్కల సాంద్రత మంచిగా మెయింటైన్ అవుతుంది. ఒక చదర మీటర్కి మీకు ముప్పై మూడు మొక్కలు ఉండాలి వేరుశనగలో.
అవును సార్.
అంటే రెండు వరుసల మధ్యలో ఒక అడుగు దూరము, ఒక వరుసలో ఒక అడుగులో మూడు మొక్కలు.
ఒక్క అడుగులో మూడు మొక్కలు.
మొక్కలు. ఆ రకంగా మనము మొక్కల సాంద్రత మెయింటైన్ చేసుకుంటేనే వేరుశనగలో వస్తది. ఇదొక పాయింట్. సెకండ్, వేరుశనగ ఎరువుల యాజమాన్యంలో మీరు చేయాల్సిన ఒక పని ఏందంటే, జిప్సం అనే ఒక ప్రత్యేకమైన ఎరువు దొరుకుతది. ఈ జిప్సం వల్ల ఏం జరుగుతదంటే కాయల సంఖ్య మనకు పెరిగే అవకాశం ఉంటది. గింజ మంచిగా ఊరుతది. దీనివల్ల నూనె శాతం కూడా పెరుగుతది. ఈ జిప్సం అనే ఎరువు ఎకరానికి రెండు వందల కేజీలు అంటే నాలుగు బ్యాగుల నుంచి ఐదు బ్యాగులు మనం వేయాల్సిన అవసరం ఉంటది.
సరే సార్,
సో ఇది ఎప్పుడు చేయాలి అంటే పూత అయిపోయి ఊడలు దిగుతాయి చూడండి, ఆ టైంలో మనం చేసుకోవాలి.
సార్ అది దొరకలేదు సార్. అవును సార్, అది జిప్సము దొరకలేదు సార్ ఇక్కడ.
సరే. సో జిప్సం దొరకకపోతే దీనికి ప్రత్యామ్నాయంగా మీరు కాంప్లెక్స్ ఎరువుల జోలికి పోకుండా సూటి ఎరువులలో సూపర్ అనే ఎరువు దొరుకుతది. సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఎకరానికి మూడు బ్యాగులు వాడాలి.
అవును అవును.
ఓకే. సో ఇందులో ఒక పదిహేను నుంచి ఇరవై కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్, ఎర్ర పొటాష్ని మనం కలుపుకోవాలి.
ఎంత సార్ ఎకరానికి?
ఆ, ఒక పదిహేను నుంచి ఇరవై కిలోలు.
Okay sir.
ఆ, తర్వాత మనము ఈ రెండు ఎరువులతో పాటు మొదట్లోనే మనము ఒక పదిహేను నుంచి ఇరవై కిలోల యూరియా కూడా పోసుకోవాలి.
పదిహేను కిలోలు.
ఆ, ఒక అర బ్యాగు యూరియా, ఒక మూడు బ్యాగుల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, ఒక పదిహేను నుంచి ఇరవై కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్. ఈ మూడింటిని మనం మిక్స్ చేసుకుని దుక్కి చేసుకొని రోటోవేటర్ కొట్టుకునే టైంలో మనం అప్లై చేసుకుని విత్తనాన్ని విత్తుకోవాలి.
Okay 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 sir.
ఆ, తర్వాత ఎకరానికి నేను చెప్పినట్టు డెబ్బై కిలోల విత్తనాలను వాడితేనే ఆ మొక్కల సాంద్రత ఉంటుంది. వేరుశనగలో మొక్కల సాంద్రత లేకపోతే దిగుబడులు మీరు అనుకున్నట్టు రావు.
Okay sir.
Okay. తర్వాత ఈ చీడపీడల యాజమాన్యంలో మనకు పంట మొదట్లో ఏమవుతుందంటే రసం పీల్చే పురుగుల ఉధృతి ఎక్కువ వస్తుంది.
అవును సార్.
ఆకుల మీద మచ్చలు వస్తాయి. తర్వాత ఆకు అడుగు భాగాన కొన్ని తుప్పు తెగులు అనేది వస్తుంది, కుంకుమ తెగులు అంటారు దీన్ని.
అవును
తర్వాత పంట చివరిలో కూడా మళ్ళీ మచ్చలు వస్తాయి లేదా కుంకుమ తెగులు వస్తుంది.
అవును
సో ఇవన్నీ వస్తాయి కాబట్టి ఖచ్చితంగా ఒక మూడు నుంచి నాలుగు ఈ సస్యరక్షణ చర్యలను చేపట్టాల్సిన అవసరం ఉంటుంది.
అవును
తర్వాత వేరుశనగ పంటలో నీళ్లు మొదట్లో మొలక అంటే మొలక రావడానికి నీళ్ళు ఇవ్వాలి. తర్వాత ఒక రెండు నుంచి మూడు వారాల బెట్టని మనం క్రియేట్ చేయాలి.
అవును
సో మొక్కలను పొట్టిగానే ఉంచాలి వేరుశనగని, దీన్ని పెరగనీయదు బాగా.
అవును.
ఆ పొట్టిగా ఉంటేనే ఆ మొక్కల యొక్క ఊడలన్నీ కూడా భూమి లోపల దాకా చేరి అవి కాయల కింద మారుతాయి.
మొలిచిన తర్వాత మూడు వారాలు నిలబెట్టారు సార్.
నీళ్ళు పెట్టొద్దు, ఒక కనీసం ఒక ఇరవై రోజుల దాకా నీళ్ళే పెట్టొద్దు దానికి.
Okay sir.
అట్లా పొట్టిగా ఉంచగలిగితే అప్పుడు నీకు ఒక మూడు నాలుగు వారాలలో దాని పూత స్టార్ట్ అవుతుంది. ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలో పూత స్టార్ట్ అవుతుంది.
అవునవును.
అక్కడి నుంచి మళ్ళీ ఒక పదిహేను ఇరవై రోజుల దాకా పూత వస్తూనే ఉంటుంది. ఆ పూత అంతా కూడా మళ్ళీ ఊడలుగా ఊడలు పోయి కాయలుగా మారుతాయి.
అవును.
అందుకని ఈ మొదటి ఒక ఈ ఏమంటారు మొలక వచ్చినాక మొదటి రెండు నుంచి మూడు వారాల బెట్ట అనేది వేరుశనగలో చాలా ప్రధానమైన అంశము.
అవును.
అక్కడి నుంచి నేల గుణాన్ని బట్టి మళ్ళీ ప్రతి పన్నెండు రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి నీళ్లు కట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
అప్పటి నుంచి కంటిన్యూ వాతావరణం టైం బట్టి భూమి బట్టి.
ఆ! నీళ్ళు కట్టుకోవాలి. ఎక్కడి దాకా కట్టాలి అంటే పంట కోయడానికి ఒక రెండు వారాల ముందు దాకా నీళ్లు కట్టాలి.
అవును.
ఇక మళ్ళీ ఇంకా ఇది అంటే మెచ్యూరిటీకి వస్తుందంటే నీళ్ళు బంద్ చేయాలి. తర్వాత చివరికి ఒకటేసారి నీళ్ళు నీళ్ళు కట్టి ఆ పల్లికాయలన్నీ కూడా మనం మొత్తం ఏరేయాలి.
అవును సార్, అది మొలక వేసిన నీళ్ళు పెట్టిన రోజు నుంచి ఎన్ని రోజులకు పీకాలి సార్ అది?
ఇప్పుడు రకాలను బట్టి ఆహ్, ఈ కాల పరిమితి ఉంటుంది. అంటే వేరుశనగ పంట రెండవ సీజన్‌లో, మూడవ సీజన్‌లో వేస్తే ఖచ్చితంగా మీకు నాలుగు నెలల టైం పడతది. నూట పది నుంచి నూట పదిహేను రోజుల టైం పడతది.
వంద ఐదు రోజులు. అవును.
అందుకని మనం అప్పుడప్పుడు ఏం చేయాలంటే ఎక్కడైనా ఈ వంద రోజులు, నూట ఐదు రోజులు దాటినాక ఎక్కడైనా ఒక చెట్టును మనం తీయాలి. ఇప్పుడు ఊడదీయాలి.
అవును.
తీసినాక అందులో ఒక డెబ్బై శాతం కాయలు ఇట్లా ఏమంటే మంచి సైజు వచ్చి దానిపైన ఇట్లా లైన్లన్నీ కూడా క్లియర్‌గా కనిపిస్తే అది మనకు కోతకు వచ్చినట్టే మనకి ఇండికేషన్. తర్వాత ఏదైనా ఒక కాయను పగలగొట్టి చూస్తే లోపలంతా కూడా నల్లటి చారలు ఏర్పడతాయి కాయ లోపల.
అవును.
ఆ! కాయ లోపల చారలు వచ్చినాయంటే ఇంకా మనం కో అది కోసుకోవడానికి రెడీగా ఉందన్నట్టు పంట.
ఓకే ఓకే అండి.
ఆ! ఆ రకంగా మీరు చేసుకొని దాన్ని తీయాలి. లేదనుకుంటే మళ్ళీ ఉన్న చెట్లకి అక్కడే మొలక స్టార్ట్ అయితది.
ఓకే భోజనం గారు,
అవును.
ఓకే.
ధన్యవాదాలు.
సరే మరి.
Okay sir.
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. వేసవి వేరుశెనగ నువ్వు సాగులో చేపట్టవలసిన నూతన పద్ధతులు ఈ అంశం గురించి adilabad వ్యవసాయ కళాశాల అసోసియేట్ డీన్ డాక్టర్ శ్రీధర్ చౌహాన్ సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవచ్చు. ఫోన్ చేయాల్సినటువంటి మా ఫోన్ నెంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నెంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. చెప్పండి. ఈ చెప్పండి.
అయితే నేను ఈ కొత్త రకాల గురించి చెప్తా ఉన్నానండి.
అవునవును అవును.
కొత్త రకాలు మనకు సుమారుగా అర డజన్ దాకా రకాలున్నాయి. ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు నిత్య హరిత, నారాయణి, తర్వాత కదిరి అమరావతి, తర్వాత కదిరి చిత్రావతి, ఇన్ని రకాలున్నాయి. ఇది ఇవన్నీ కూడా మనకు తిరుపతి పరిశోధనా స్థానం కావచ్చు, కదిరి పరిశోధనా స్థానం నుంచి విడుదలైన రకాలు. ఇప్పుడు తెలంగాణ ప్రాంతంలో జగిత్యాల నుంచి విడుదల చేసిన రకాలు కూడా ఉన్నాయి మనకు. జేసీజీ ఎనభై ఎనిమిది ఒక ఓల్డ్ వెరైటీ ఇది, దీని సీడ్ ఇప్పుడు దొరకట్లేదు. కాకపోతే ఇది మంచి రకము, నేను చాలా దగ్గరుండి చూసినాను ఈ రకాన్ని. తర్వాత అట్లే జగిత్యాల పల్లి వన్ అనే రకము జేసీజీ వన్ వన్ ఫోర్ వన్ అనే రకం కూడా విడుదల చేయడం జరిగింది.
తర్వాత ఇంకా మనకు ప్రధానంగా ఈ ఉత్తర తెలంగాణ మండలం కన్నా కూడా మధ్య దక్షిణ తెలంగాణ మండలంలో ముఖ్యంగా పాత మహబూబ్నగర్ జిల్లాలో వేరుశనగ ఏరియా ఎక్కువ ఉంది. ఒక సుమారుగా ఒక లక్ష లక్షన్నర ఎకరాలలో అక్కడ ఈ వేరుశనగ పంట వచ్చే అవకాశం ఉంటుంది. సో అక్కడ కూడా కొత్త వంగడాల గురించి పరిశోధనలు చేస్తూ ఉన్నారు. బట్ అప్పటిదాకా మన మార్కెట్లో ఏవైతే వంగడాలు ఉన్నాయో అందులో ప్రధానంగా ఏదైనా మంచి నమ్మకమైన కంపెనీ విత్తనాలను మనం తీసుకోవాలి. ఇందులో ప్రధానంగా వేరుశనగ పంటలో చాలామంది రైతులు ఈ దానికి కావాల్సిన ఆప్టిమమ్ సీడ్ రేట్ని వాళ్ళు వాడుకోవట్లేదు అనేది ఒక ప్రధానమైన సమస్య. నేను ఇంతకుముందు రైతు కూడా చెప్పినట్టు చదరం మీటర్కి మనం ముప్పై మూడు మొక్కలను మెయింటైన్ చేసుకోకపోతే వేరుశనగలో పది పన్నెండు క్వింటాలను సాధించడం చాలా కష్టము. తర్వాత దీనికి అవసరమయ్యే విత్తన మోతాదు తీసుకుంటే కనీసం అరవై నుంచి డెబ్బై కిలోలు కావాలి దీనికి. సో చాలామంది అంటే రైతులు ఎదుర్కొనే సమస్య ఏంటంటే వేరుశనగ పంటలో హై సీడ్ రేటు, ఈ సీడ్ కాస్ట్ కూడా చాలా ఎక్కువ. అందుకని ఇంకా యాభై కిలోలు నలభై ఐదు కిలోలకే సరిపెట్టుకుని నడిపిస్తూ ఉంటారు. సో అది కూడా ఒక ప్రధానంగా మనకి ఇబ్బంది అవుతుంది. తర్వాత పంట మొదటి నలభై ఐదు రోజులు కలుపు లేకుండా జాగ్రత్త పడాలి. ఆ కలుపు తీసినాక మనం ఖచ్చితంగా జిప్సం అనే ఎరువుని వేరుశనగ పంటల్లో అప్లై చేసుకోగలిగితే మంచి దిగుబడి వస్తుంది. సో చాలామంది రైతులు ఏమంటారంటే మీరు అంటారు కానీ నేను జిప్సం దొరకదు సార్ మార్కెట్లో అంటే, నేను ఇంతకుముందు చెప్పినట్టు ప్రత్యామ్నాయంగా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనే ఎరువు ఉంది కాబట్టి ఆ ఎరువుతోటి మనం ముందుకెళ్ళిపోతే సరిపోతుంది. నూనె గింజ పంటలలో మనకు ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఎరువు యొక్క ప్రత్యేకత చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా గింజ పరిమాణము, గింజ బరువు, నూనె శాతాన్ని పెంచే గుణాలు ఈ గంధకానికి ఉంటుంది. ఈ గంధకము, కాల్షియము రెండు కూడా మనకి జిప్సంలో దొరుకుతాయి కాబట్టి మనం చెప్తాము. సో జిప్సంకి ప్రత్యామ్నాయంగా మనం ఎస్ఎస్పి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనే ఎరువుని మనం రికమెండ్ చేస్తూ ఉంటాం. అదొక పాయింట్ రైతులు గుర్తుపెట్టుకోవాలి.
ఈ నువ్వు పంట సాగు గురించి తెలియజేస్తారా?
సో నువ్వు పంట ఉన్న అంటే నూనె గింజ పంటలలో స్వల్పకాలిక పంట ముఖ్యంగా.
హలో, ఒక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, మాట్లాడదాం. చెప్పండి, ముందుగా మీ పరిచయం చెప్పండి, మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, మీ పేరు?
పేరు adilabad శాంతినగర్.
శాంతినగర్ నుంచి. మీ పేరేంటిది?
రాజేష్.
రాజేషా? అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు మీరు?
నువ్వులు వేయాలనుకుంటున్నాం, ఏది మంచిగా ఉంటుంది?
ఓకే, మీరు ఎన్ని రోజులు ఎక్కడ కొంటారండి నువ్వులు?
హాయిగా ముందు లో లోకల్ నుంచి మీరు తెచ్చి ఉండే
సరే సరే
పోయిన సంవత్సరము నల్లటి తెచ్చిండు.
సరే సరే. ఇప్పుడు బా
అయితే మరి ఇప్పుడు
ఇప్పుడు నల్ల గింజ రకాలు, తెల్ల గింజ రకాలు రెండుగా నువ్వులను అమ్ముతూ ఉంటారు. అయితే మార్కెట్ తర్వాత కన్జ్యూమర్ యొక్క టేస్ట్ కానీ వాళ్ళ ఇంట్రెస్ట్ తీసుకుంటే మనకి తెల్ల గింజ రకాలకి డిమాండ్ ఎక్కువ. సో తెల్ల గింజ రకాలలో మనకు ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం జగిత్యాల వాళ్ళు గత పది సంవత్సరాలుగా ఎన్నో రకాలను విడుదల చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఆహ్, ఓల్డ్ రకం అయితే రాజేశ్వరి, శ్వేత తిల్లు, చందన ఈ మూడు రకాలు. తర్వాత హిమ హిమ అనే ఇంకొక రకము. ఇవి ఇవన్నీ పోంగా ఈ మధ్యలో J C S one zero two zero అనే రకం కూడా బాగా ప్రాచుర్యం పొందింది. జగిత్యాల తిల్లు వన్ దీని పేరు. జగిత్యాల తిల్లు వన్. తిల్లు అంటే నువ్వులు. కాకపోతే ఈ సీడ్ కావాలనుకుంటే మనకు మన మార్కెట్‌లో దొరకదండి.
నువ్వులు
నేను మరి ఫోన్ కాల్ తర్వాత నా అంటే ఈ రేడియో టాక్‌లో చివరిగా నా నంబర్ ఇస్తాను. నన్ను సంప్రదించండి మీరు. సో, వాళ్ళకి సంబంధించిన శాస్త్రవేత్తలతోటి మీకు లింకప్ చేస్తే మీరు సీడ్ తెచ్చుకోవచ్చు.
ఓకే అండి.
అయితే నువ్వుల పంట సాగు చేసుకునేటప్పుడు మనకు కావాల్సిన ఏ నా ఏమంటారంటే విత్తన మోతాదు ఒకటి నుంచి ఒకటి పాయింట్ రెండు ఐదు ఆహ్, గ్రాములు అంటే ఒ ఒక ఒక కేజీ దానిపైన పావు కిలోలు. ఈ మోతాదు చాలు మనకి. చాలామంది రైతులు రెండు కిలోలు, మూడు కిలోల దాకా వెళ్ళిపోతారు. అంత అవసరం లేనే లేదు. ఇవన్నీ వేసుకుంటే కూడా మళ్ళీ మనకి అనవసరపు ఖర్చు. అంటే మొక్
ఇప్పుడు ఇది నువ్వు చెప్పేదానికి ఎన్ని ఎన్ని ఎకరాలకు వస్తుంది ఇది?
మీరు అంటే ఒక కేజీ నువ్వులతో కూడా ఒక ఎకరం పండించొచ్చు.
ఇది పోనే దో ఎకర ఉంటుంది అనుకో,
హ్మ్. పోనీ దేక దో ఎకర్ అంటే నీకు ఒక <clears throat> ఒకటిన్నర కిలోలు చాలు మీకు.
ఒకటిన్నర.
హ్మ్. సో, దీని సీడ్ కాస్ట్ మీకు అటు ఇటుగా రెండు వందల రూపాయలు ఉంటుంది.
సరే సరే.
లేదా రెండు వందల యాభై దాకా ఉంటది ఎక్కువలో ఎక్కువ. సో, మీరు జగిత్యాల నుంచి సీడ్ తెప్పించుకొని వాడుకోండి. లేదు మీకు ఏరియా తక్కువ ఉంది అంటే మార్కెట్‌లో కూడా వెస్టర్న్ సీడ్స్, తర్వాత ఈ గుజరాత్ సంబంధించిన చాలా కంపెనీ వాళ్ళు మార్కెట్ చేస్తా ఉన్నారు లోకల్‌లో. సో, ఏదైనా ఒక తెల్ల గింజ రకము జడకాత రకాన్ని తీసుకోండి. జడకాత అంటే కాయలన్నీ కూడా ఇగ మనకు ఆడపిల్ల జడ ఏసినట్టు దగ్గర దగ్గరకు వచ్చేస్తది కాత.
అది కుచ్చులు కుచ్చులు ఉంటుంది, కుచ్చులు కుచ్చులు ఉంటుంది మొత్తం.
ఆ! ఆ రకాన్ని ఆహ్, లోకల్‌లో కూడా కొన్ని ప్రైవేట్ కంపెనీ వాళ్ళు అమ్ముతా ఉన్నారు. సో, మీరు ఇంకా ఈ కొ జగిత్యాల రకమే దొరకకపోయినా కూడా ఈ రకంతో కూడా మనం ముందుకెళ్ళిపోవచ్చు.
అది మొత్తం కుచ్చులు కుచ్చులు ఉంటుంది మొత్తం.
అవునండి.
మేము పోయినసారి అదే వేసినాం మేము.
హ్మ్. సరే, సరే. మరి మంచిదే కదా! అదే రకాన్ని వాడుకోండి. మరి ఇబ్బందేం లేదు.
అయితే ఏమైందంటే కొంచెం పురుగు వచ్చి ఉండే అందులో మధ్యలో.
వస్తది. వస్తదండి. పురుగు నువ్వుల పంటలో కూడా అంటే నూనె గింజ పంటలు కాబట్టి డెఫినిట్‌గా ఈ ఆయిల్ పర్సెంటేజ్ దాంట్లో ఉంటుంది. ఈ విత్తనాలు ఆ! ఈ రసం పీల్చే పురుగుల ఉధృతి ఎక్కువొస్తది. తర్వాత కొంత ఫంగల్ డిసీజ్ కూడా వీటిలలో వస్తది. ఈ ఒక మూడు నుంచి నాలుగు సస్యరక్షణ చర్యలు చేసుకోగలిగితే నువ్వుల పంటల్లో మనం ఒక ఎనభై, ఎనభై ఐదు రోజుల సమయంలోనే ఎకరానికి ఒక పన్నెండు నుంచి పదిహేను వేల రూపాయలు ఖర్చు పెట్టుకోగలిగితే సుమారుగా ఒక నాలుగు నుంచి ఐదు క్వింటాల మంచి నాణ్యమైన దిగుబడిని మనం సాధించుకునే అవకాశం ఉంటది.
దానికి ఏమన్నా స్ప్రే చేసుడా?
మరి సస్యరక్షణ చర్యలు చేయాల్సిందే కదా! రసం పీల్చే పురుగులకు చేయాలి. ఆకుల పైన ఆకు మచ్చలొస్తాయి. తర్వాత కొంత ఆహ్, ఇది పౌడరీ మిల్డ్యూ అంటే తెలుపు ఆహ్, బూడిద రోగం వస్తది దానికి.
మన అరికచ్చినట్లు.
ఇవి వస్తుంది. సో ఈ రెండు మూడింటిని కంట్రోల్ చేయకపోతే నువ్వులు దిగుబడిని ఇవ్వ ఇవ్వదండి, ఇబ్బంది పడతాం మళ్ళీ. తర్వాత పేనుబంక వస్తుంది దీంట్లో, పేనుబంక, దీప పురుగులు, తామర పురుగులు, ఇవన్నీ సమస్యలు వస్తాయి దీంట్లో.
అవు.
అయితే వీటన్నిటి గురించి పెద్దగా చింతించాల్సిన అవసరం లేదు. మార్కెట్లో మంచి మందులు ఉన్నాయి. ఒక రెండు పురుగు మందులు, ఒక రెండు సార్లు తెగుల మందులు మనం కొట్టుకోగలిగితే మంచి దిగుబడి వస్తుంది. తర్వాత కాయలు ఏర్పడ్డాక గింజ కట్టుకునే దశలో ఈ నీళ్ళలో కరిగే ఎరువులు మార్కెట్లో దొరుకుతూ ఉన్నాయి. ఇవి ఖచ్చితంగా ఓ రెండు సార్లు మనం స్ప్రే చేసుకోవాలి. తర్వాత నువ్వుల పంటలు ఏంటంటే ఈ పూత అయిపోయి కాయ ఏర్పడే దశలో కూడా ఒకసారిగా పైపాటుగా ఎకరానికి ఒక అర బ్యాగు యూరియా కూడా చల్లాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత వెదజల్లే పద్ధతి కాకుండా సాళ్ళలో పోసుకొని నువ్వులను సాగు చేసుకోవాలి. ఇది దీనివల్ల ఎక్కువ దిగుబడి వస్తుంది. మనం అంతర్కృషి చేసుకోవచ్చు. వ్యవసాయంలో ఇతరత్ర పనులు మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే రాజేష్ గారు, thank you అండి.
చెప్పండి. Thank you thank thank.
Thank you అండి phone చేసినందుకు. అయితే ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా మనకు ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది కాబట్టి ఒక రైతు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. బోత్ నుంచి స్వామి అనే ఒక రైతు అడుగుతున్నారు, నువ్వు పంట ఒత్తు వేసుకుంటే బాగుంటుందా, పలస వేసుకుంటే బాగుంటుందా అని అడుగుతున్నారు.
ఇప్పుడు ముప్పై బై పది సెంటీమీటర్ల స్పేసింగ్ తోటి నువ్వుల పంటను సాగు చేసుకోవాలి. అంటే నేను వేరుశనగకైనా సరే నువ్వుల పంటకైనా సరే మనం ఇవ్వవలసిన పాటించవలసిన మొక్కల సాంద్రత చదరపు మీటర్కి ముప్పై మూడు మొక్కలే. ఈ ముప్పై మూడు మొక్కల కన్నా అధికంగా మనం మొక్కలను ఎప్పుడు మెయింటైన్ చేసినా కూడా అది పంటకి నష్టమే కానీ లాభం అయితే కాదు. అయితే చాలామంది రైతులు ఏమంటారంటే నువ్వుల గింజ చిన్న సైజు కదా సార్, ఇది పోయడం చాలా కష్టము, అందుకనే రెండు కిలోలు మూడు కిలోలు కూడా మేము వాడిస్తామని చెప్తారు. సో దీనికి సరైన సమాధానం ఏంటంటే ఒక కేజీకి దానికి ఐదు నుంచి ఆరు ఇంతల సన్నటి ఇసుక దాంట్లో కలుపుకోవాలి. కలుపుకొని అప్పుడు పల్చగా మనం సాళ్ళలో పోసుకుంటే ఈ మొక్కల సాంద్రతను మనం నివారించుకోవచ్చు. ఎకరానికి ఒకటి లేదా ఒకటి పావు కేజీల కన్నా ఎక్కువ సీడ్ అవసరమే లేదు. మీకేదో మొలవదనో లేకపోతే మొక్కల సాంద్రత పలచగా అవుతుందనే భావన కూడా అసలు ఉండొద్దు.
మనకు సమయం దగ్గర పడుతుంది కాబట్టి ముఖ్యమైనటువంటి అంశాలు చెప్పండి.
అవును. సో అందుకని ఈ రెండు పంటలకి జిల్లాలో చాలా స్కోప్ ఉంది. తర్వాత గవర్నమెంట్ నుంచి కూడా ఈ నూనె గింజ పంటలకి చాలా డిమాండ్ ఉంది. వాళ్ళు మంచి మద్దతు ధర ఇస్తూ ఉన్నారు, మార్కెటింగ్ సౌకర్యాన్ని కలిగిస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ రెండు పంటల వైపు దృ రైతులు దృష్టిని సారించాలి. మనం ఎట్లాగో కాటన్, సోయాబీన్ మీద ఏదైతే పట్టు ఉందో ఇదే పట్టుతోటి పంటను కూడా సాగు చేసుకోవచ్చు. దీంట్లో పెద్దగా ఇక తెలివంతనం ఏమీ లేదు. ఇదంతా సాంప్రదాయ పంటలు ఇవన్నీ కూడా. సో ఈ పంట వైపు రైతులు వాళ్ళ దృష్టిని మార్చి ఈ ఎర్రచలక భూములు అయితే వాళ్ళు వేరుశనగ వైపు పోవడము, నల్లరేగడి భూములు అయితే వాళ్ళు నువ్వుల పంట వైపు పోతే మంచిది.
ఈ ఎరువుల గురించి తెలియజేస్తారా?
సో ఎరువుల విషయంలో ఇంతకుముందు కూడా నేను చెప్పినట్టు ముఖ్యంగా సూటి ఎరువులను ఈ పంటల్లో వాడాలి. సూటి ఎరువులు అంటే నత్రజనికి సంబంధించిన యూరియా, తర్వాత భాస్వరానికి సంబంధించిన సింగిల్ సూపర్ ఫాస్ఫేటు, తర్వాత మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఏది పొటాషియం ఎలిమెంట్కి సంబంధించింది. ఈ మూడు పోషకాలను మనం సమపాలలో కలుపుకొని మనం ముందుకు వెళ్ళాలి. వేరుశనగ పంటలు తీసుకుంటేనండి ఎకరానికి మనకు ఒక అర బ్యాగు యూరియా, తర్వాత మూడు బ్యాగుల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, ఒక పదిహేను నుంచి ఇరవై కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్. ఈ మూడింటిని కూడా మనం దుక్కి సమయంలో ఈ ప్రాపర్గా ల్యాండ్ ప్రిపరేషన్ చేసుకుని చివరికి ఎప్పుడైతే రొటవేటర్ కొట్టుకుంటామో ఆ రొటవేటర్ కొట్టుకునే ముందు వెదజల్లుకొని మనం సాగు చేసుకోవాలి. అదే నువ్వుల పంటలో అయితే నేను సేమ్ అంటే ఇంచుమించుగా అటు ఇటుగా ఇదే మోతాదులో మనం పంట మొదట్లో వాడాలి. తర్వాత నువ్వుల పంటలో నలభై ఐదు నుంచి యాభై రోజులు ఒకసారి, అవసరం అనుకుంటే డెబ్బై రోజులకు ఒకసారి, అది అవసరం అనుకుంటే మళ్ళీ పైపాటుగా కొద్దిగా నత్రజని ఎరువులు వేయాల్సిన అవసరం ఉంటుంది. చాలాసార్లు రైతులు ఆ మొక్కలన్నీ కూడా పుట్టుకు ఉండిపోయి తెలుపు రంగులు మారిపోయి పసుపు రంగులు మారిపోయి పండువారి ఇవి అయిపోతూ ఉంటాయి. కాబట్టి నత్రజని లోపాన్ని మనం సవరించుకుని ముందుకెళ్ళిపోవాలి.
మనకు సమయం అయిపోయింది కాబట్టి మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
సో నా పేరు డాక్టర్ శ్రీధర్ చౌహాన్ అండి. నేను వ్యవసాయ కళాశాల adilabad కి అసోసియేట్ డీన్గా పనిచేస్తా ఉన్నా. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine one five four two
Nine one five four two three eight six double one తొమ్మిది ఒకటి ఐదు నాలుగు రెండు మూడు ఎనిమిది ఆరు ఒకటి ఒకటి.
three eight six double one.
ధన్యవాదాలండి శ్రీధర్ చౌహాన్ గారు. ఈ వేసవి వేరుశెనగ నువ్వు సాగులో చేపట్టవలసిన నూతన పద్ధతుల గురించి ఫోన్లో తెలియజేసినందుకు మీకు నమస్కారం, ధన్యవాదాలు.
ధన్యవాదాలు. నమస్కారం.
ఇప్పటి ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం రికార్డు చేయబడింది. రేపటి నుండి ఇది యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా మీరు మరొకసారి కూడా వినవచ్చు. మా యూట్యూబ్ ఛానల్ akashvani adilabad వంద పాయింట్ రెండు FM. రేపు రాత్రి ఏడుంబావుకు illuevusam కార్యక్రమంలో యాసంగిలో నూనె గింజ పంటల్లో ఎరువుల యాజమాన్యం గురించి డాక్టర్ ఎం సురేష్తో ముచ్చట, ఆ తర్వాత గొర్రెల్లో మసూచి వ్యాధి నివారణ గురించి డాక్టర్ కె సతీష్తో ముచ్చటుంటుంది. కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం కిసాన్ వాణి సమాప్తం. akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.